సో మొన్నటి నుంచి కూడా పర్టికులర్ డేట్, అది కూడా సండే రోజు పుడితే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి మైనస్ పాయింట్స్ ఉంటాయి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని మనం చెప్తున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే, ఎందుకంటే మనం చెప్పేది ప్రతిరోజులో కూడా వీడియోలో ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు నిన్న మనం ప్రీవియస్ వీడియోలో నాలుగు గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఒకవేళ నాలుగో తే నాలుగో తేదీ పుట్టి ఒకవేళ జాతకంలో మూడు అంటే రెండు రెండు ఐదు ఎనిమిది తొమ్మిదో స్థానాలలో రాహు ఉన్నాడు. ఈ నాలుగో తేదీకి జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాలుగో తేదీకి పుట్టాడు, ఆదివారం అయింది. జాతకం ఒకవేళ వాళ్ళని నేను చూసా కొంతమందిది, ఎందుకంటే సార్ మా పిల్లోడు ఎప్పుడైనా సరే కానీ కొంచెం అశ్లీల వీడియోలు చూస్తూ ఉన్నాడు అని చెప్పి ఒకళ్ళు కంప్లైంట్ ఇస్తారు. మేము ఆ రీహాబిలిటేషన్ అంటే దానికి సైకాలజిస్ట్ సైకాట్రిస్ట్ తీసుకెళ్ళాం, అయినా వాడు అడిక్షన్ వదలలేకపోతుండు అంటే ఒకటే క్వశ్చన్ అక్కడ, అమ్మ ఏమన్నా మీరేమైనా వెస్ట్ ఫేస్లో ఉంటుర్రా? అవును, మేము నార్త్ వెస్ట్లో ఉంటున్నాం. ఇమీడియట్లీ ఇంటి ఇల్లు ఖాళీ చేయండి. ఒకవేళ కిరాయిలు అయితే ఇల్లు ఖాళీ చేసేయండి, సొంతం ఇల్లు అయితేనేమో దాంట్లో కొన్ని ప్రికాషన్స్, కొన్ని కలర్ థెరపీ వాళ్ళకి చెప్తాం. సో అలా వాడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఒకవేళ ఇరవై రెండు తారీఖు అంటే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో పుట్టి అది కూడా ఆదివారం అయ్యి జాతకంలో నేను ఇప్పుడు చెప్పిన రాహు ప్లేస్మెంట్స్ అట్లా ఉంటే వీళ్ళు పుసుక్కున్న వెస్ట్ ఫేస్లో ఉంటే ఏంటంటే అడిక్షన్ చేసేస్తారు. చాలామంది ఏంటంటే డ్రింకింగ్ వదలలేకపోతుంటారు, కొంతమంది మత్తు పదార్థాలకు అలవాటు అయిపోతుంటారు. అక్కడ ఏం చేస్తారంటే వెస్ట్ ఫేస్ ఒకవేళ రాహు నెగిటివ్లో ఉన్నాడంటే అడిక్షన్ చేసేస్తాడు, ఏదో రకమైన తాగుబోతుని చేసేయటం, డ్రగ్స్ అడిక్ట్ చేయటం. మీకు చాలామంది నేను కొంతమంది ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడా చూసినప్పుడు ఆ కాంబినేషన్ చూసా, వాళ్ళ అపార్ట్మెంట్లలో పోయి ఉంటారు, టోటల్ ఇక ఇక ఏం చేయలేమని చెప్పి చాలామంది సూసైడ్ చేసుకునే వాళ్ళని కూడా చూసాం. అందుకనే ఇదేంటంటే చాలా చిన్న సబ్జెక్ట్ ఏం కాదు, చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. దాంట్లో చాలా డెప్త్కి వెళ్తాం. మన దగ్గరికి వచ్చిన క్లయింట్స్ నేను చెప్పిన వాళ్ళకి అది అర్థమవుతుంది తప్ప చాలామందికి అమిత్ రాజ్ గారు రానంతసేపు అది ఏంటిది అనేది సబ్జెక్ట్ అర్థం కాదు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీ, అది కూడా సండే అయిందంటే ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు రూల్ చేసేది ఎవరంటే బుధుడు, మెర్క్యూరీ అంటాం. సో బుధుడు ఏంటంటే బుద్ధి కారకుడు. బుధుడు అనగానే వ్యాపారం ఒకటే కాదు, మెడికల్ స్టూడెంట్స్లో మీరు జాతకాలు చూసినట్టయితే ఈ డేట్లలో అంటే ఎక్కువ శాతము మూడు రెండు మూడు ఐదు ఎనిమిది ఈ తేదీలో పుట్టిన వాళ్ళది రూటు డెస్టినీ నెంబరు ఖచ్చితంగా ఈ డేట్లలో ఉన్న వాళ్ళు మెడిసిన్లో బాగా రాణించిన వాళ్ళని నేను చాలామంది చూసాను, ఇంజనీరింగ్లో కూడా బాగా రాణించిన వాళ్ళని మనం చూసాం. అలాగే ఒకవేళ ఈ డేట్లో పేరులో ఉన్నప్పుడు వాళ్ళ పేరు దాది దోపదం కానీ లేదనుకుంటే రారి రూపదం మీద ఉన్నా సరే కానీ వాళ్ళు మంచి బిజినెస్లో మంచి కింగ్స్ అయిన వాళ్ళని నేను చూసాను. ఎడ్యుకేషన్ ఉండదు కానీ తెలివి మాత్రం అనంతం ఉంటుంది. సో బుధుడు ఏంటిది, రిలేషన్, రిలేషన్ మనకు రిప్రజెంట్ చేస్తాడు. ఎప్పుడైతే బుధుడు బాగుంటాడో చాలా అద్భుతంగా వీళ్ళ పర్సనాలిటీ ఉంటుంది, బుద్ధిబలం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, రిలేషన్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కానీ వాళ్ళని కన్విన్స్ చేసి శత్రువుని కూడా కన్విన్స్ చేసి వీళ్ళ పని చేసుకొని వచ్చేంత కెపాసిటీ వీళ్ళ దగ్గర ఉంటుంది. పొలిటికల్గా కూడా చాలామంది ఇప్పుడు దేవేందర్ రెడ్డి గారు దాది దోపదం కానీ, దినేష్ దినేష్ గౌడ్ సంథింగ్ నా దగ్గరికి ఇప్పుడు ఇట్లా వచ్చినప్పుడు ఆ దాదీదోపదం ఏంటంటే బుధుడే. ఆ బుధుడిలో కూడా మళ్ళీ వాళ్ళకి రూట్ అండ్ డెస్టినీ నెంబర్ ఐదు వస్తే వాళ్ళు ఇంకా వాళ్ళకి వాక్ చాతుర్యం, వాక్పటుత్వం అని ఎక్స్ట్రాడినరీ లెవెల్లో ఉంటుంది. సో అలాగే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎప్పుడైతే బాగున్నాడో వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఫాలోయింగ్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. చిన్న వయసులోనే మంచి గుర్తింపు వస్తుంది. వాళ్ళు మంచి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ వీళ్ళకి ఇస్తూ ఉంటారు. వీళ్ళ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా వాళ్ళు పెట్టుకుంటారు. కానీ ఎప్పుడైతే బుధుడు మైనస్లోకి వెళ్ళిపోయాడో డెంటల్ ఇష్యూస్ రావటం, సర్వైకల్ ఇష్యూస్ రావటం, రిలేషన్షిప్లో మీ మా పర్టికులర్ మీ అమ్మ తరఫు నుంచి రిలేషన్లో చాలా ఇబ్బందులు రావటం, మీ మమ్మీ నుంచి ఏదైనా ప్రాపర్టీ వచ్చిందంటే రాకపోవటం, అలాగే భూ సంబంధించింది ఏదైనా సరే కానీ మీ ప్రాపర్టీకి ఉన్నప్పుడు లిటిగేషన్లో పడటం. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ కొన్ని నెగిటివ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇప్పుడు five by nine combination land litigations చాలా కామన్గా పడ్డప్పుడు నేను వాళ్ళ జాతకం చూసినప్పుడు root number five destiny number nine ఉండటం, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. దాంతోపాటు వాళ్ళ జన్మజాతకంలో కూడా బుధుడు నీచంలోకి వెళ్ళిపోవటం, దాంతోపాటు కూడా కుజుడు భూకారకుడు కానీ బుధుడు భూపుత్రుడు కాబట్టి బుధుడు ఎప్పుడైతే మైనస్లో వెళ్తాడో లిటిగేషన్లో పడేస్తాడు, వేరే వాడు వచ్చి దాని మీద కబ్జా చేసుకొని కూర్చుంటాడు. దాంతోపాటు పైసా నువ్వు ఎంత తీసుకొచ్చినా కానీ ఇంట్లో డబ్బులు నిలబడలేకపోవటం, ఒకదానికి అనుకుని తెచ్చి పెడితే ఇంకో దానికి వెళ్ళిపోవటం. చాలామందికి ఇంకా జాతకంలో బుధుడు కానీ ఈ డేట్లో పుట్టి జాతకంలో బుధుడు కుజుడు ఇద్దరు దెబ్బతిన్నప్పుడు మ్యారేజ్ చాలా లేట్ అయిపోవటం, లేదా మ్యారేజ్ అయినాక కూడా చాలా ఇష్యూస్ వచ్చి వీళ్ళు భార్యాభర్తలు దూరం ఉండటం, ఇలాంటి చాలా ఇష్యూస్ మనం చూసాం. అదే ఒకవేళ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టి మంచిగా బుధుడు శుక్రుడు బాగున్నాడంటే అబ్రాడ్లో సెట్ అయిన వాళ్ళని చాలామంది నేను చూసాను. అంటే నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు సార్, మా నా పరిస్థితి ఏంటంటే మంచి మీకు మంచి న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, మంచి పామిస్ట్ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడు పామ్ చూపించుకోండి. అప్పుడు వాళ్ళు న్యూమరాలజికల్గా పామ్ని కూడా కంబైన్ చేసి మీకు ఎట్లా ఉండబోతుంది, మీరు ఎలాంటి, ఇప్పుడు మీరు నేను ఈ ఫీల్డ్లో వెళ్తున్నాను సార్, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, సో అలాంటి వాళ్ళు మీకు టిప్స్ ఇస్తారు, దాన్ని ఫాలో అవ్వండి, మంచి కెరియర్ అనేది బిల్డ్ చేసుకోండి. దాంతోపాటు ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఏదేంటంటే numerology పుస్తకాల్లో ఏముంటుందంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖు పుడితే గ్రీన్ స్టోన్ పెట్టేసుకోర్రా బాబు అంటారు. అది పొరపాట్లో కూడా చేయొద్దు. ఎందుకంటే గ్రీన్ స్టోన్ ఎంత డేంజర్ అంటే నీలం కన్నా డేంజర్, నర్వస్ సిస్టమ్ మొత్తం తినేస్తుంది. అలాగే జెంట్స్కి ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ కానీ లేదా స్టోన్స్ కానీ ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ తీసుకొచ్చేస్తుంది. సడన్గా నీకు అన్డిటెక్టబుల్ డిజీజ్ అనేది తీసుకొస్తుంది పచ్చేసుకోవటం వల్ల. కాబట్టి ఏదో నా డేట్ ఇది, నాది కన్యారాశి, నాది మిథున్ రాశి, నేను పచ్చేసుకుంటా అంటే కాదు. అక్కడ కూడా మనం చూసుకొని జన్మజాతకంలో మనకి ఈ డేట్లో పుట్టినా ఒకవేళ జాతకం ఉంటే ఓకే, లేదంటే మనం చేతిరేఖలలోనే ఇక్కడ బుధస్థానం ఎలా ఉంది, ఇక్కడ ఎలాంటి రేఖలు ఉన్నాయి, మనకి చిటికెనేల కింద బుధస్థానం అంటాం. ఈ బుధస్థానం దగ్గర ఎలాంటి ఏమైనా స్పాట్స్ ఏమైనా ఉన్నాయా, ఎక్స్ మార్క్ ఏమైనా ఉందా, లైన్స్ ఉన్నాయా, అవి లైన్స్ ఎలా ఉన్నాయి, స్ట్రేట్ ఉన్నాయా, క్రాస్ ఉన్నాయా, అవి చూసుకొని దాంతోపాటు శుక్రస్థానం ఎలా ఉంది, ఈ రెండు బ్యాలెన్స్ చేసిన తర్వాతే మనం పచ్చని ముట్టాలి. లేదు డైరెక్ట్ నేను పచ్చ చేసుకుంటా అంటే చాలా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయిన వాళ్ళని నేను చాలామంది చూశాను. కాబట్టి ఒకటికి రెండు సార్లు కొన్ని ఇంకా జాగ్రత్తలు చాలా ఉంటాయి. అది వాళ్ళు మీ దగ్గరలో ఉన్న మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని లేదా పామిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీరు తెలుసుకోండి. లేదా అమిత్రాజ్ని కలవాలి అనుకుంటే డెఫినెట్లీ మీరు అపాయింట్మెంట్ ఫోన్లోనే తీసుకోవచ్చు, డైరెక్ట్ అని రావచ్చు. మనం హైదరాబాద్లోనే ఉంటాం. ఓ టూ డేస్ బిఫోర్ మీరు అపాయింట్మెంట్ తీసుకొని కమ్ పర్టికులర్ టైంకి వచ్చారు అంటే డెఫినెట్లీ ఆ టైంలో మనం మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు రెమెడీస్, అలాగే జెమ్స్ ఎందుకు పెడుతున్నాం, రెమెడీస్ ఎందుకు చేస్తున్నాం, నీకే నీ ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, నీ దగ్గర జాతకం కూడా ఉంది అంటే దాన్ని టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే మనం రెమెడీస్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రికాషన్స్ తీసుకొని మీ భవిష్యత్తును బంగారు బాటలో నడుపుకోవాలని కోరుకుంటున్నాను.